ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు చాలా మంది మహిళలు ఖాళీ బిందెలతో నిరసన తెలుపుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఈ ప్రాంతం ఎక్కడ? ఇటు చూసుకున్నట్లయితే మన సొంత తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఈ ప్రాంతం అని మనం చెప్పుకోవచ్చు. ఇటు చూసుకున్నట్లయితే దాదాపు తెలంగాణ బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రం అందరికి కూడా సమాన న్యాయం కల్పించే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది యావత్ భారతదేశంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. దీంట్లో 80,000 కోట్ల పెట్టుబడితోని ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల తరాలకు కూడా నీటి వనరులు ఏ విధంగా అందరు కూడా ఉపయోగపడే విధంగా కేసీఆర్ గారు ఈ ప్లాన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి మనం ఇటుపక్క నీటి వనరులను కూడా కాపాడుకోవచ్చు. అదేవిధంగా కరెంటు విషయంలో కూడా ప్రజలందరికీ కూడా, రైతులకు కూడా కరెంటు తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీ విషయంలో చూసుకున్నట్లయితే ప్రజలందరికీ సమాన న్యాయం కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఇటు చూసుకున్నట్లయితే ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితి ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంచెం వరకు కాంగ్రెస్ మీద కొంచెం కోపంగానే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం. మరి కాంగ్రెస్ అధికారంలో హైదరాబాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా మూసి సుందరీకరణ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నారు. అంటే ఇది 1,50,000 కోట్ల ప్రాజెక్ట్. అంటే అధికారంలో వచ్చి ఇంకా 2 సంవత్సరాలు కూడా కావట్లేదు కాబట్టి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏ విధంగా అయితే బీఆర్ఎస్ హయాంలో సక్సెస్ఫుల్ గా అయిందో అదే విధంగా కాంగ్రెస్ కూడా మూసి సుందరీకరణ, హైడ్రా ఇలాంటి ఈ 2 పథకాలు కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అదే విధంగా హైదరాబాద్ లో మూసి వల్ల ఇలాంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ కాంగ్రెస్ ఈ చర్యలు చేపడుతుంది.